హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు ఆవాలాకుతోటి ఒక బెస్ట్ హెల్దీ అయినటువంటి కర్రీ చేసి చూపించడానికి మీకు ఆవాలాకు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మన సైడు చాలా వరకు తీసుకోరు, నార్త్ సైడ్ వాళ్ళైతే ఎక్కువగా తీసుకుంటారు. మేము ఆర్మీలో ఉన్నప్పుడు ఎక్కువగా మేము చేసే కర్రీస్లో ఈ aavaala curry అనేది మేము ఎక్కువగా చేసుకుంటాము. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఆవాలాకు కాడలతో సహా నేను తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడగాలి, అప్పుడే మనకి ఇది బాగుండిద్ది. దీంతోపాటు నేను చుక్కకూర కూడా నేను తీసుకుంటున్నాను. ఈ చుక్కకూర కూడా మనకి చాలా మంచిది. ఈ రెండింటి కాంబినేషన్ తోటి మీకు చాలా హెల్దీ అయినటువంటి కర్రీ అనేది మీకు చేసి చూపిస్తాను. ఈ రెండు శుభ్రంగా కడిగేసి మనము సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువగా ఆవాలాకైతే ఒక నాలుగైదు సార్లు మంచిగా కడగాలి, అప్పుడే మనకి బాగుండిద్ది. చూడండి, నేను శుభ్రంగా కడిగేసి పెట్టేసాను. వీటిని నేను ముందుగా చుక్కకూర కట్ చేసి ప్లెయిన్గానే నేను తీసుకున్నాను. ఇప్పుడు అందులోనికి నేను కట్ చేసినటువంటి ఆవాలాకు కూడా ఇందులోకి నేను తీసుకుంటున్నాను. చుక్కకూర, ఆవాలాకు ఈ రెండు కూడా మంచిగా ఉడకాలి, అప్పుడే మనకి కర్రీ అనేది బాగుండిద్ది. ఆవాలాకు నేను కాడలతో సహా తీసుకున్నాను కాబట్టి ఉడకటం కొంచెం లేట్ అయ్యిద్ది. ఇప్పుడు అందులోనికి నేను పెద్ద ఉప్పు తీసుకుంటున్నాను. ఇందులోనికి నేను ఒక రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకా రెండు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆవిరితోటి ఆకుని ఉడికించుకుంటున్నాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనికి కొన్ని వాటర్ తీసుకొని నేను చక్కగా మూత పెట్టేసి ఉడికించుకుంటే ఆవాలాకు అనేది కొంచెం హార్డ్గా ఉండిద్ది కాబట్టి ఉడకటం కొంచెం లేట్ అయ్యిద్ది. అందుకని మనము ఈ ఆకుని మనము స్లిమ్లోనే పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఆవాలాకు కాడలతో సహా మెత్తగా ఉడికిపోయింది. మనం పట్టుకొని చూసినప్పుడు మెత్తగా ఉంటే మనకి ఇది సరిపోతుంది. అలా చూడకుండా మనం రుబ్బేసుకుంటే ఆవాలాకు అనేది మెదగదు. ఇప్పుడు నాకు ఉడికిపోయింది, రుబ్బేసి నేను పక్కన పెట్టుకున్నాను. పోపు కోసము తాలింపు గింజలు తీసుకున్నాను. అలాగే కట్ చేసినటువంటి లసన్ తీసుకున్నాను. లసన్ ఎక్కువగా తీసుకోవాలి దీనికి, అప్పుడే మంచి ఫ్లేవర్ తోటి బాగుండిద్ది. అలాగే ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనికి కొంచెం పచ్చిమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను.
ముందు ఉడికించేటప్పుడు తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. దానికి తగినట్టుగానే కారం తీసుకోవాలి. దీంట్లోకైతే కారం అయితే తక్కువగానే పట్టేస్తుంది. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకొని ఇందులోనికి మనము కరివేపాకు కూడా తీసుకుందాము. ఈ కర్రీ చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన హెల్త్ కూడా చాలా మంచిది. క్యాన్సర్ పేషెంట్స్, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఇది ఒక మెడిసిన్ లాగా యూజ్ అయ్యిద్ది. కాబట్టి నార్థన్ సైడ్ వాళ్ళు ఎక్కువగా దీన్ని తీసుకుంటున్నప్పుడు మేము అనుకునే వాళ్ళము, ఏంటి వీళ్ళు ఆకులు కూడా తినేస్తారా ఏంటి అనుకుంటాము. కానీ వాటి ప్రయోజనాలు తెలిసిన తర్వాత మేము కూడా తినటం స్టార్ట్ చేస్తాము. మన హెల్త్ అయితే చాలా బాగుండిద్ది. ఈ విధంగా మనము చక్కగా ఆవాలకు దొరికినప్పుడు మనం తెచ్చుకొని మనము ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టినట్లయితే ఎలాంటి అనారోగ్యాలు రావు. మనము ఇప్పుడు తాలింపు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోనికి కట్ చేసినటువంటి టమోటా తీసుకున్నాను, ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను, అలాగే ఇంకొంచెం పెద్ద ఉప్పు తీసుకున్నాను, అలాగే కర్రీకి సరిపడినటువంటి కారం తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా మగ్గిపోవాలి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ తోటి చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనకి టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత దీనిలోనికి ముందుగా ఉడికించి రుబ్బి పెట్టుకున్నటువంటి ఆవాలాకును కూడా తీసుకొని ఇంకా వాటర్ ఏమీ లేకుండా చక్కగా మనం కలిపేసుకున్నట్లయితే ఇది ఇంకొంచెం చిక్కబడిపోయి మనకి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మెయిన్ ఈ ఆవాలాకు అనేది మనకి చాలా తక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ఇది మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి హెల్త్కి. కాబట్టి హెల్త్ మంచిగా ఉండాలంటే మనకి ఆవాలాకు దొరికినప్పుడు తీసుకొని చక్కగా మీరు ఈ విధంగా రెడీ చేసి కనుక పెట్టినట్లయితే, ఇందులో చుక్కకూర వేసాం కాబట్టి ఈ రెండు కూడా కలిపినటువంటి ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా హెల్తీగా ఉండిద్ది. మేము ఎక్కువగా ఆర్మీలో ఉండి ఎక్కువగా ఇష్టపడే వంటలు ఇదొక రెసిపీ, మాకంటే చాలా ఇష్టము. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ధరకే మనకి ఆవాలాకు అనేది దొరికిద్ది. ఈ ఆకు దొరికినప్పుడు చక్కగా తీసుకొచ్చుకొని మంచిగా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టినట్లయితే వాళ్ళు చక్కగా హెల్తీగా ఉంటారు. అలాగే మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఆర్మీలో మాకెంతో ఇష్టమైనటువంటి, ఎంతో హెల్దీ అయినటువంటి ఆవాల చుక్కకూర కర్రీ అనేది నాకు రెడీ అయిపోయింది. Thank you for watching.